పింఛన్ బొత్తిగా లేని వాళ్ళకి పింఛన్ తీసేశాడు. మన పార్టీ వచ్చిందని నీకు పింఛన్ వచ్చేలా నేను చేస్తాను బాబా అన్నాడు. సర్లే బాబా అన్నాను. ఈ కాంగ్రెస్ నా కొడుకులకి ఎవరికి చెప్పినా సరే నీకు పని అవ్వదంటున్నారు తప్ప
చేస్తానన్నోడు ఎవరు లేడు.
ఏం చేసి వాళ్ళు లేరు. ఏం చేస్తాను, ఆ మామకి ఇస్తున్నారు కొంత. అదే పడుతుంది. ముగ్గురు పిల్లలు బాబా, ముగ్గురు, ఒకడేమో డ్రైవరు, ఒకడేమో కౌలేసం చేసుకుంటాడు, ఒకడేమో లారీ డ్రైవరు. ఆ ముగ్గురును 3 3 900 ఇస్తున్నారు. ఆడ కట్టా చేసుకుని తింటున్నాను,
ఓకే.
ఆ మామ పింఛను తింటున్నాను. ఇంకేం లేదు. కూడు వండుకుంటే కూర లేదు, కూర వండుకుంటే కూడు లేదు. అలాగే బతుకుతున్నాం. ఆయన ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని దాన్ని పెడుతున్నాను.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు రావాలి, మళ్ళీ నాకు పింఛను రావాలి.
మీకు కష్టం తీరాలా? ఓకే. చెప్తారు కదా, వయసు ఎంత మీది?
92 బాబా, 31లో పుట్టాను.
92 సంవత్సరాలు.
31 జనవరి 1వ తారీఖున పుట్టాను, నన్ను వచ్చింది. అప్పటి నుంచే చూస్తున్నాను కాంగ్రెస్ వాళ్ళని. ఒకరికొకరు చంపుకుంటాం తప్ప ప్రజలకి చేసింది ఏమీ లేదు. చంద్రబాబు ఎన్టీ రామారావు గారు వచ్చాకే ప్రతి ఊరికి ఉపకారం చేశాడు. కాంగ్రెస్లో అమ్మని బాబు, బాబునమ్మ, పెళ్ళాన్ని కొడుకు, కొడుకుని పెళ్ళం చంపుకుంటమే తప్ప ప్రజల కోసం చూసి వాళ్ళు ఎవరూ లేరు. ఇందిరాగాంధీ కానించి అది దిగిపోయేదాకా జంజిపూర్ణకే ఇచ్చారు కానీ ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. ఆ జంజిపూర్ణాలు కౌంటర్లు బేమలకే ఇచ్చారు, వాళ్ళు ఇవ్వాలనుకుంటే. ఈ తర్వాత ఒకరికొకరు చంపుకుంటాం చేస్తాం. ఇందిరాగాంధీ సాయిబుని ప్రేమించింది. తీరా సాయిబుని ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఉదాసీనం మేము అని గాంధీ గారి మహానుభావుడు ఆయన తీసుకొచ్చి దత్తం చేసుకున్నాడు. దత్తం చేసుకుని పెళ్లి చేశాడు. మరి సుభాష్ చంద్రబోసు ఈ ముసలోడు ప్రతిదానికి అడ్డం వస్తున్నాడో ముసలోడు చంపేయాలని పెట్టుకుని లాటరీ ఎత్తే నయంతో జరిగింది లాటరీ. ఆయన మనవరాల్లోనూ ఆయన ఎక్కడికో వెళ్తుంటే ఎదురుగుండా దండం పెట్టి తుపాకీ తిని కాల్చేశాడు. అప్పుడు నేను బడిలోకి వెళ్తున్నాను.
ఓకే.
బాబా నా టైం అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను, ఆయన వెళ్ళిపోనే ఉండాడు, జోలికి వెళ్ళకండి ఆయన ప్రాణం తెచ్చాడు. అప్పుడు బడిలోను గాంధీ గారు చచ్చిపోయాడు, సెలవు ఇచ్చేసాము, ఇంటికి వెళ్ళిపోవడం అన్నారు. అప్పుడు ఇంటికి వచ్చేసాం. రెండో ప్రపంచ యుద్ధానికి మిలిటరీ వాళ్ళు నిడదవోలు వార్పు 10 రోజులు కాశారు.
రాజమండ్రి వెళ్తాకి రైలు బండి తప్ప రెండు రోడ్లు గట్టా లేవు. నిడదవోలు వెళ్ళి నిడదవోలు పడవల మీద వేసుకుని మళ్ళీ అవతల దింపుకుని అవతల పట్టుకెళ్ళేవారు. మిలిటరీ వచ్చి 10 రోజులు కాశారు. మీరు రోడ్డు పక్కన బడిలోంచి వచ్చి ఆడుకుంటుంటేనే బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చేవారు మాకు. ఆ బిస్కెట్ ప్యాకెట్లు తిని మా పోలీసు వాళ్ళని గొంతులేసేవాళ్ళు. బాబు అలా జరిగింది, ఎంతో జరిగింది మహానుభావుడు. రామారావు గారు వచ్చేదాకా ఎవరికి ఏమీ ఉపకారం జరగలేదు. ఆయనే చేశాడు. ఆయన చేసింది చంద్రబాబు నాయుడు అమలు పడుతున్నాడు. ఈడేమో ఉన్నవాడికి పీకేశాడు.